హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఎప్పటిలాగే నేను కొండకు వచ్చానండి. చూడండి, మా కొండ ఇది చీపురు. ఎప్పటిలాగే చీపురులో గాబు తీయడం అండి. ఇది ఇక్కడ నుండి తీసాము. చాలా క్లీన్గా ఉన్నది కదా. అయితే వీడియో చేయడం కారణం ఏమిటంటే, నాకు తెలిసిన రీతిలో కొండల్లో కానీ ఎక్కడ పడితే స్పైడర్ పురుగులు ఉంటాయి కదా, అది వల వేసుకుంటాయి కదా కంచె, అది ఎందుకు వేసుకుంటుందో అనేది ఒక రెండు మూడు విషయాలు తెలియజేస్తాను. మీరు తెలిసిన రీతిలో అయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాగుంది కదా, అయితే అది సన్నపు తీగ వల్లే అటు ఇటు అల్లుకుంది. ఫ్రెండ్స్, మీరు మంచిగా గమనించినట్లయితే చూడండి, కదుపుతున్నాను, స్పైడర్ కనిపిస్తుంది కదా. అయితే ఇది చాలా బంకగా ఉందండి. రాను పోను పురుగుల్ని ఇక్కడ అంటుకుంటాయి, తద్వారా ఇది ఆహారంగా తీసుకుంటుందని అయితే నేను అనుకుంటున్నాను. Okay friends, bye.